ఏనా పైన ఏమున్నాయా? ఎంత పైన? లక్ష పదమూడున్నర. ఏనా పళ్ళు? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు కాటుగాను one lakh thirty three one lakh thirteen three thousand five hundred ఒక లక్ష పదమూడున్నర వేల కన్నా అమ్ముడు పోయిన కోడలు అయితే మన ఎమ్మిగనూరు సంతలో ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సేదెప్ప కోడలే కదా? రైతే తీసుకున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ కోడెల రేట్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. రైట్.